bapatla jilla పోలీసు ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అనేక మంది తమ ఫిర్యాదులను అందజేశారు. జిల్లా ఎస్పీ తుషార్ డూడి వారితో నేరుగా మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చే ఫిర్యాదులను అత్యంత ప్రాధాన్యతతో పరిష్కరిస్తున్నామని తెలిపారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుండి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయానికి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను స్వయంగా విన్నవించుకున్నారు. వారి సమస్యలు క్షుణ్ణంగా విని రిపోర్ట్లను పరిశీలించిన ఎస్పీ సంబంధిత పోలీస్ అధికారులకు ఫోన్ చేసి మాట్లాడి ఫిర్యాదులపై చట్టప్రకారం విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు.